జాడీలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఇలా తీసి కలుపుకున్న బౌల్ ఉంది కదా, ఇందులో కొద్దిగా అన్నం, నెయ్యి వేసి చక్కగా కలుపుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. avakaya ఉంటే చాలు, ఇంకా ఏ కూర కూడా ఏ పప్పు అవసరం లేదు. చక్కగా పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మనందరికీ ఎంతో ఇష్టం కదా avakaya అంటే. ఇలా చేసి పెట్టామంటే మొత్తం అన్నం అన్నమంతా కూడా లాగించేయొచ్చు. చూడండి, చూడటానికి ఎంత బాగుంది కదా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో అన్నం కలిపితే. చూడండి, ఇలా ముద్ద ముద్ద కమ్మ కమ్మగా ఉంటుంది. మీరు కూడా తింటారు కదా.